Tollywood senior hero megastar Chiranjeevi garu దాదాపు 3 దశాబ్దాలుగా పైగా తెలుగు సినిమా రంగాన్ని తనదైన నటనతో శాసిస్తున్న మేరున నగధీరుడు. ఆయన నుంచి సినిమా వస్తుందంటే ఫ్యాన్స్లో, ప్రేక్షకుల్లో ఎంతటి పండుగ వాతావరణం ఉంటుందో, ఆయన కొత్త సినిమా ప్రారంభమైతే కూడా అంతే పండుగ వాతావరణం ఉంటుంది. తాజాగా ఆయన బింబిసార ఫేమ్ వశిష్ఠ మల్లి దర్శకత్వంలో ఒక సినిమాను చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకు సంబంధించి ఒక క్రేజీనెస్ మెగాస్టార్ అభిమానుల్లో జోష్ నింపుతున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా తెలంగాణలో ప్రస్తుతం నూతన ప్రభుత్వం ఏర్పడిన విషయం తెలిసిందే. దీంతో కాంగ్రెస్ పార్టీ మరియు రేవంత్ రెడ్డికి మెగాస్టార్ చిరంజీవి గారు శుభాకాంక్షలు తెలిపిన విషయం తెలిసిందే. మరోవైపు కాంగ్రెస్ పార్టీలోకి చిరంజీవి గారు వస్తున్నారని న్యూస్ తెగ వైరల్ అవుతోంది చాలా రోజుల నుంచి. ఇకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నారట చిరంజీవి గారి విషయంలో. దాని ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి సన్మానం చేయనున్నారట రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో 156వ చిత్రంగా తెరకెక్కుతోంది ప్రస్తుతం ఆయన చేస్తున్న మూవీ. ఇకపోతే ఈ మూవీలో చిరంజీవి గారు తూర్పుగోదావరి ప్రాంతానికి చెందిన వ్యక్తిగా కనిపించనున్నారు. దొరబాబు అనే క్యారెక్టర్లో కంప్లీట్గా గోదావరి యాసలో తన డైలాగ్ను చెప్పబోతున్నారట చిరు. పైగా చిరంజీవి గారు పుట్టిన పెరిగిన ప్రాంతం గోదావరి ఏరియానే కాబట్టి గోదావరి యాసలో మాట్లాడడం చిరుకి కొట్టిన పిండి. ఆయన గతంలో కూడా చాలా సినిమాలో గోదావరి యాసలో మాట్లాడి తన అభిమానులు ఎంతగానో అలరించాడు.